జై బ్రాహ్మణ, జై పరశురామ. ముందుగా అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘ అనంత బ్రాహ్మణ సేవా సంస్థ మా యొక్క ఈ రెండు బ్రాహ్మణ సంఘాల నుండి కూడా ముందుగా మా అధ్యక్షుడైనటువంటి ఇంద్రగంటి ప్రసాద్ శర్మ గారు, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఉంతకల వంశీకృష్ణ గారు, అలాగే నా పేరు వి రాఘవేంద్రాచార్, జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. తర్వాత మా జిల్లా ప్రధాన కార్యదర్శి యాదవల్లి సుబ్రహ్మణ్య శర్మ గారు, అందరం కూడా ఈ అర్ధరాత్రి హుటాహుటిని ఇక్కడికి రావడం జరిగింది. మనమందరం చాలా బాధాకరమైనటువంటి విషయము గత కొన్ని నెలలుగా చూస్తున్నాము. సింగనమల దుర్గాంజనేయ స్వామి వారి అర్చకుల మీద జరిగినటువంటి దాడులన్నీ కూడా మనం ప్రత్యక్షంగా వీడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా కానీ ఇలాంటివన్నీ కూడా చూస్తూనే ఉన్నాము. కానీ ఇది ఎందుకో ఆగడం లేదు. దయచేసి చెప్తున్నాము, ఇది ఎవరూ కూడా అన్యదా భావించకండి. అక్కడ ఏ సమస్య ఉన్నా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, లేకపోతే ఎవరైనా అధ్యక్షులు కావచ్చు, ఊరు పెద్దలు కావచ్చు, ముందుగా మా బ్రాహ్మణ సంఘాన్ని పిలిపించండి, కూర్చొని మాట్లాడతాము. ఎక్కడ ఏ విధం ఒకటి ఏమిటంటే ధర్మం మాకు ప్రధానము. అక్కడ ఇన్ని ఇన్ని ఏండ్లుగా అంటే గత కొన్ని వందల సంవత్సరాలుగా శ్రీరమణాచార్య గారి తండ్రి గారు కావచ్చు, వారి అన్నయ్య గారు కావచ్చు, తాతగారు కావచ్చు, వారే అక్కడ చేసుకుంటూ వస్తున్నారు. ఇన్ని నెలలుగా ఇన్ని ఏండ్లుగా లేనటువంటి అపచారాలు ఇప్పుడు ఏం జరుగుతున్నాయని ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి మాట్లాడి ఆయన్ని ఇబ్బంది పెడుతున్నారు. సో మీరు ఏదైనా అలాంటివి ఏదైనా ఉంటే ఆయన ఒక్కరి మీదే పోవడం కాదు. అనంతపురం జిల్లా బ్రాహ్మణ అధ్యక్షునిగా నేనున్నాను, అలాగే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఉన్నటువంటి ఉంతకల వంశీకృష్ణ గారు ఉన్నారు. మమ్మల్ని ఏ క్షణమైనా మీరు ఫోన్ చేస్తే సభాముఖంగా మీడియా ముఖాంతరంగా మేము చెప్తున్నాము, ఏ సమయమైనా మేము వస్తాం. దయచేసి బ్రాహ్మణుని ఇబ్బంది పెట్టద్దండి. సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి వారిని దయచేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టకండి, అది మంచిది కాదు. గత 40 గంటలుగా జనం కోసం నిత్యం పూజా కైంకర్యాలు చేసి లోకా సమస్త సుఖినో భవంతు అనేటటువంటి ఒక అర్చకుడు ఈరోజు ఇలాగా ఒక రోడ్డు మీద ఏమీ లేకుండా, ఒక నీళ్లు లేకుండా, ఒక ఆహారం లేకుండా ఇలా పడి ఉన్నాడు అంటే నిజంగా చెప్తున్నా, అది ఎవరికీ మంచిది కాదు, లోకానికి మంచిది కాదు, మన రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. దయచేసి చెప్తున్నాను, ఇది దయచేసి ఇది ఎవ్వరూ కూడా అన్యదా భావించకండి. ఏవైనా లోటుపాట్లు ఉంటే దయచేసి నన్ను కానీ మా జిల్లా మా రాష్ట్ర అధ్యక్షులు కావచ్చు, లేకపోతే మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉంతకల వంశీకృష్ణ గారు, ఎవరికైనా మీరు ఏ సమయంలో ఫోన్ చేసినా మేము వస్తాము. వారు వస్తారు, శ్రీరమణాచార్య గారు వస్తారు, కూర్చొని మాట్లాడదాం. కానీ బ్రాహ్మణ హింస, లోకానికి ఖచ్చితంగా నాశన కారణం అవుతుంది. దయచేసి చెప్తున్నా, ఇది విన్న తర్వాత అనంతపురంలో ఉండేటువంటి ప్రతి బ్రాహ్మణ సంఘం, కేవలం అఖిల భారతీయ బ్రాహ్మణ మహాసంఘమే కాదు, అనంత బ్రాహ్మణ సేవా సంఘమే కాదు, ప్రతి APB SS, SSS ఈ అన్ని సంఘాలు కూడా రావాలి. దయచేసి ముందుగా మన బ్రాహ్మణుని మనం కాపాడుకుందాం. జై బ్రాహ్మణ, జై పరశురామ. దయచేసి బ్రాహ్మణుడు అలా ఉండడం అనేది లోకానికి మంచిది కాదు. దయచేసి దీని గురించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ పెద్దలు ఎవరైనా కావచ్చు, దయచేసి మాకు ఒక చిన్న పిలుపునిస్తే మేము వస్తాము. బ్రాహ్మణుడు అలా ఉండడం అనేది మాకు మంచిది కాదు, లోకానికి మంచిది కాదు. దయచేసి ఇది అయినంత త్వరలో వీలైతే, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇప్పుడు సమయం దగ్గర దగ్గర 1 గంట అవుతోందండి, 12 గంటల 24 నిమిషాలు. మీరు చూడండి, లైవ్లో చూడండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను 17 అంటే 16 రాత్రి 12:30కు మాట్లాడుతున్నాను. దయచేసి ఇది 17వ తారీఖు అంతా, అంటే గత 17వ తారీఖు 16 రాత్రి మాట్లాడుతున్నా, 17వ తారీఖు ఈ సమస్య తీరిపోయినా కూడా దయచేసి ఆ సమస్య తీర్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ బ్రాహ్మణుడు అలా ఉండడం అనేది రాష్ట్రానికి కూడా మంచిది కాదు. దయచేసి చెప్తున్నాను, దీని గురించి స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎవరైనా పెద్దలు కావచ్చు, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా కావచ్చు, దయచేసి మాకు పిలుపునివ్వండి. లేదా మమ్మల్ని రమ్మన్నా మేము వస్తాము, మీరు పిలిచినా మేము వస్తాము. ఆ యొక్క సమస్యను గురించి దయచేసి దీన్ని సాల్వ్ చేద్దామండి. ఇది ఏదైనా తప్పుగా అంటే ఏమనుకోవద్దండి, కానీ బ్రాహ్మణుడు అలా ఉండడం అనేది చాలా తప్పు అవుతుంది. జై బ్రాహ్మణ, జై పరశురామ, జై అనంత బ్రాహ్మణ మహా సేవా సంస్థ, జై ABBM. నమస్తే.